క్రైస్ట్ చర్చ్ సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రియదేవుని సంగమా, ఇక రాత్రికాల సమయంలో దేవునిలో ఎదుగుట, దేవునిలో ఎదుగుట అనేది మనము ఏ విధంగా దేవుని యొక్క విశ్వాసంలో, నమ్మకంలో ఎదగాలి అనే దానికి దేవుడు మన జీవితాల్లో అనేక సార్లు అనేకమైన బహుమతులను, లేకపోతే అనేకమైన మరి ఆనందకరమైన క్షణాలను మన జీవితాల్లో అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితుల్లో దేవుడు మనకు బహుమతులను అలాగే ఆనందకరమైన క్షణాలను మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అది ఎందుకు అంటే దేవునిలో మనము ఎదగడానికి, దేవునిలో మనం ఎదగడానికి. కానీ మనము మనుషులమైన మనము, విశ్వాసులమైన మనము ఏమని ఆలోచన చేస్తామంటే, అరే అప్పుడు దేవుడు నాకు ఎన్ని బహుమానాలు ఇచ్చాడు, ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఎన్ని దీవెనలు ఇచ్చాడు, ఇప్పుడు నాకేమి ఇవ్వటం లేదే, ఇప్పుడు నాకు నేనేం పొందుకోలేకపోతున్నానే, దేవుడు నా యొక్క మొర ఆలకించటం లేదే అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రియదేవుని సంగమా, చిన్నపిల్లలకి మనము బహుమతులు లేకపోతే చాక్లెట్స్, బిస్కెట్స్, లేకపోతే కేక్స్, స్నాక్స్ ఎందుకు ఇస్తామంటే, మనము అతన్ని చేయమన్నది అతను చేస్తే గిఫ్ట్ కింద ఇస్తాము. అలాగే దేవుని యొక్క విశ్వాసంలో కూడా దేవుడు మనకి ఎందుకు బహుమతులు ఇస్తాడంటే, నాకు లోబడి ఉండాలి, నా యొక్క విశ్వాసంలో బలపడాలి, నా యొక్క వాక్యానుసారమైన జీవితం జీవించాలని ఆ యొక్క బహుమతులను లేకపోతే ఆ యొక్క ఆశీర్వాదాలను, దీవెనలు ఇస్తాడు. అంతేగాని జీవిత పర్యంతరము ఆ యొక్క ఆశీర్వాదాల, దీవెనలు, బహుమతులు ఉండాలి అని అనుకోకూడదు మనము. అది మనము ఎక్స్పెక్ట్ చేయకూడదు అనేది ఇక దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రియదేవుని సంఘం. కాబట్టి దేవుడు మన జీవితంలో గతకాలంలో చేసిన గొప్ప అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలను బట్టి మరింతగా దేవుని యొక్క విశ్వాసము బలపడుతూ దేవుని యొక్క వాక్యానికి లోబడుతూ ముందు కొనసాగలాగున దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఈ దినమంతట్లో మీ రక్షణ, భద్రత, కాపుదల మా మీద ఉంచి ప్రభానైనా ఇక రాత్రి కాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం అనుగ్రహించిన వందనాలు. ఈ రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దీవెనలతో కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనంత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జి గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాన్ని, ప్రవీణ్ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడండి.
అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు చిన్న కుటుంబాలు, మిన్నీని, ఆచిని, మెల్లిని, సింఫిని, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలను నిండాలుగా ఆశ్రయించిన ప్రభా. వైజాగ్ ప్రయాణంలో ఉన్న డానీని, బుజ్జమ్మలు మీరు జ్ఞాపకం చేసుకునండి. సురక్షితంగా విజయవాడ చేరు పర్యంతరము కార్ని, డ్రైవర్ని మీ కంట్రోల్ ఉంచుకునండి. గృహంలో ఒంటరిగా ఉంటున్న ప్రభా నాయన తండ్రి మీరు నేను ఆచిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారి చుట్టూ మీకు అంచిగా దేవదూతల నుంచి రాత్రికాల సమయంలో సుఖమైన విశ్రాంతిని అనుగ్రహించి ముందుకు నడిపించవలసిందిగా. అలాగే తండ్రి ప్రభా నాయన నీరసంగా ఉన్న ప్రిన్స్ని జ్ఞాపకం చేసుకునండి. ప్రభా స్వస్థతను అనుగ్రహించి ముందుకు నడిపించవలసిందిగా. రాత్రి కావాల్సిన ప్రత్యేకమైన దేవునితో కుషిని ప్రిన్స్ని, దాత్రి నన్ను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించవలసిందిగా. అలాగే తండ్రి వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీష్ గారు సాధన శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని వారి అవసరాలు ఇచ్చి విశ్వాసాలు బలపరచవలసిందిగా. రాత్రి కాలంలో పడకలు వేల్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విజయంతులు దూరపరిచి రేపటి దినాన ప్రభా త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మా ఆహారం మాకు దయచేయము. మెడల అపరాధం చేసిన వారిని మీకు క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించము. శోధనలను తేక దుష్టులను తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక, ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమీషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మాహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా, ఆమేన్. అందరికి వందనాలండి. ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you.